ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, ఏంటి, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మీకు ఒకటి చూపిస్తాను చూడండి. నేను ఈరోజు అయితే ఏం చేయబోతున్నానంటే, ఇదిగోండి, ఇవి ఏంటో మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. ఏంటనుకుంటున్నారు? ఆ కాకరకాయలండి ఇవి. పావు కిలో తీసుకున్నాను నేను. పావు కిలో అయితే నలభై రూపాయలంట. ఇందులోని కోడిగుడ్డు వేసి రెండు టమాటాలు వేసి అయితే వండుతానండి నేను. ఈ ప్రాసెస్ ఏంటనేది మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. మరి కూర ఈ ఇలాగ ముచ్చుకులు కట్ చేసేసుకుని కొంచెం లైట్గా గోరువెచ్చగా నీళ్ళలో కడుక్కుంటే పైన ఇవి ఉన్నాయి కదండి బొడుపులు, ఈ బొడుపులన్నీ వచ్చేస్తాయి అన్నమాట. చూపిస్తాను మీకు. ఇదిగో రెండు టమాటాలు అయితే వేస్తాను. ఇదిగో రెండు ఉల్లిపాయలు, ఇంకా రెండు పచ్చిమిరకాయలు అయితే వేసుకుందాం. మరి ఇవి కట్ చేసి చూపిస్తాను. ఈ వాటర్లో వేసి వీటి వాటర్లో చేద్దాం అనుకున్నానండి, కానీ అయితే లేతకాయలే, గింజ కూడా కట్టలేదు. ఇదిగోండి, ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే, ఇదిగో ఒక ఐదు కోడిగుడ్లు అయితే తీసుకున్నాను. పొయ్యి మీద మూకుడు పెట్టాను. దానికి తగినంత ఆయిల్ పోసాను. పసుపు పసుపు అయితే వేసుకుందాం. తింటావా? తిను, అది తినే ఫస్ట్ తిను. ఈ ఆకాకరకాయ అనేది సంవత్సరానికి ఒకసారి దొరుకుతాయండి. మరి మన మామూలుగా పల్లెటూరులో అయితే చెట్ల మీద ఉంటాయండి. మరి మా ఊర్లో రైల్వే స్టేషన్ ఉంది కదా, ఆ రైల్వే స్టేషన్ రో రైలు గట్టు పట్టుకుని వెళ్తే ఎదరకలా వెళ్తే డొంకలు ఉంటాయండి. ఆ డొంకల మీద అనుకోండి చాలా కాయలు ఉంటాయండి. నాలుగేసి కేజీలు ఐదేసి కేజీలు దొరుకుతాయి. మరి మనకి అంత వెళ్ళి అంత ఇది ఉండదు కదా మరి, అందుకని నిన్న కూరగాయలు అతను తీసుకొస్తే అతని దగ్గర అయితే తీసుకున్నాను. ఇది హెల్త్కి కూడా చాలా మంచిదండి. సంవత్సరానికి ఒకసారైనా తినాలి ఈ ఆకాకరకాయ అనేది. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి నాకు, ఓకేనా? మర్చిపోవద్దు, మీరు కూడా ట్రై చేయండి ఈ ఆకాకరకాయ కోడిగుడ్డు అనేది. కొంతమంది అయితే ఆ విధంగా వండుకోరు, నేనైతే వండుతానండి. గుడ్లు అయితే అయిపోయినాయండి. ఇప్పుడు మనం ఏం చేద్దాం, ఉల్లిపాయలు వేసేసుకుందాము.
సేపు ఇలాగ మగ్గనిస్తాను. ఉల్లిపాయలు ఇలాగ దోరగా ఎగిరిచ్చేసుకోవాలన్నమాట. చూసారా, ఇలా దోరగా వేగినాయి కదండి. ఇప్పుడు మనం ఇందులో ఏం చేస్తామంటే టమాటా ముక్కలను ఇవి కలిపేసేసుకుంటే ఈ టమాటా ఫ్లేవర్ అనేది ఈ కాకరకాయలకి పట్టేసి బాగా మెత్తగా ఉడుకుతుంది అనమాట. బాగుంటుంది ఫ్లేవరు. దీన్ని ఏం చేస్తామంటే కొంచెం సాల్ట్ వేసి మగ్గబెట్టుకుందాం. ఇప్పుడు చూసారు కదా, కొద్దిగా అయితే సాల్ట్ వేస్తాను. అలా మగ్గనిచ్చేసుకుందాం. బాగా మగ్గిపోద్ది అనమాట. చూపిస్తానండి మీకు మూత తీసి. చూసారా, ఇలాగైతే బాగా దగ్గరికి మగ్గిపోతాయి అనమాట. ఇలా బాగా మగ్గ పెట్టేసుకోవాలి. టమాటా బాగా గ్రేవీ అయిపోయింది కదండి ఉల్లిపాయని. ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, ఈ కాకరకాయ అనేది ఉడకాలి కదా, కొంచెం సిమ్ చేసేసుకుందాం ఇలాగా. కారం అండి ఇది. ఇది మరి మనకు నిల్వ ఉండాలని నేను ఏం చేశానంటే ఈ కవర్లో పెట్టేసుకుని ఇవి రబ్బర్ పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసానండి. డబ్బాలో అయితే అయిపోయింది. ఇప్పుడు కొంచెం ఈ డబ్బాలోకి అయితే తీస్తాను మరి. ఓకేనా, చూసారా, ఇలా కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా ఉంటుంది. చూసారు కదా ఎంత బాగా వేగిపోయినాయో. ఇలాగ వేగిపోవాలన్నమాట. ఆ కాకరకాయ వచ్చేటప్పటికి మెత్తగా ఉడికిపోద్ది. అన్నంలో నంచుకుని తింటే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది తెలుసా. ఇదిగో కారం అయితే ఇందులో తీసాను నేను. కొంచెం కారం అయితే వేస్తాను. కారం అయితే ఈ విధంగా వేసాను, సరిపోలేదు, ఇంకా కొంచెం వేస్తాను. ఇప్పుడు వాటర్ అయితే పోసాను.
నీ పాలు ఎట్టుకొచ్చాడు కదా.
అవి పాలు కాదు, మాస్టర్ పాలు.
అమ్మా.
ఏంట్రా ఆ పాలు గడ్డ కరగలేదని
ఏం కరగలేదు.
చూసారా. ఇది దగ్గరికి ఎగర తెచ్చి దీంట్లో చింతపండు గుజ్జు కొంచెం వేసుకుందాం. కొద్ది చింతపండు అయితే నానబెట్టుకుంటానండి, సరిపోద్ది. అది కూర బాగా ఎగిరిపోయిన తర్వాత వేసుకుందాం.
చూసారు కదా ఎలా దగ్గరికి అయితే ఎగిరిపోయిందో. ఇలా దగ్గరికి ఎగిరిపోవాలన్నమాట. ఎగిరిపోయింది అనుకోండి, చూసారు మరి ఇది మనకు ఆ కాకరకాయ అనేది బాగా ఉడుకుతుంది, టేస్ట్ అది బాగా పడుతుంది. మనం ఇప్పుడు ఇందులో ఏం చేద్దామంటే కొద్దిగా పులప అయితే వేస్తాను చూడండి, సరిపోతే తగినంత పులప అయితే వేసాను. ఇది ఇప్పుడు దగ్గర ఉడకనివ్వాలన్నమాట. మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మరి ఇదిగో అదేంటంటే ఇదిగోండి చూసారా, మా బాబు అయితే క్లిప్ ఫ్లిప్కార్ట్లో ఏదో ఆర్డర్ పెట్టాడు. ఇదేంటనేది మరి తెలియదు నాకు. చూసారా ఏంటని ఇది కి Peanut butter అంటండి, ఏంటో మరి ఇది.
Peanut butter. Peanut butter.
ఇగో దీని పేరు వచ్చేసి దీని మీద అయితే కనపడుతుంది కదా మీకు. దీని కాస్ట్ వచ్చేసి ఎంతో మరి తెలీదు. చూసారు కదా చూడండి, ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. మరి ఇదైతే ఓపెన్ చేసి చూపిస్తానండి మీకు. చింపగలగా ఇదేంట్రా,
తినడు బట్ తిన బట్
అదేం చూడు, అందులో ఏముందో చూడు.
అందులో ఏముండదమ్మా, అది అది ఉత్తు ఉత్త అట్ట అంతే.
అట్టెత్తాడా?
ఉమ్.
ఆహా, ఇదిగోండి చూసారా, ఏదో పీనట్ బటర్ అంట.
ఉత్తు అంత అంత నేను ఉంచుకుంటా, ఫైటింగ్ చేస్తాకే.
ఇదిగోండి నాని, దేనికి సంబంధించిందిరా?
Protein
ప్రోటీనా?
మంచిది ఒంటికి.
ప్రోటీన్ అంటండి ఇది, హెల్తీగా ఉండడానికి చాలా మంచిదంట. ఇదైతే మరి ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టుకున్నాడు మా అబ్బాయి. చూసారా, ఇలాంటివన్నీ తింటే కనుక మంచి మనసుకి ఆరోగ్యానికి మంచిదండి. ఇది ఒకసారి మూత తీసి చూపించినాని. ఓ ఇదేదో క్రీమ్ లాగా ఉందే చూసారా, ఇదేదో పౌడర్ కాదండి, క్రీమ్లా ఉంది మొత్తం అంతానే, చాక్లెట్ క్రీమ్ లాగా. మరి ఇవేంటో మనకు తెలియదు, ఆడికైతే తెలుస్తాయి అన్నీ.
<laughs>
చదువుకున్న వాళ్ళు అందరు కూడా ఇది ఇలాగే ఇలాంటివన్నీ బుక్ చేసుకుని తింటారు.
నాకు ఇది ఇష్టం.
అలా కాకుండా మన పల్లెటూరు పద్ధతిలో నాటు మనం నాటుగా తినేవేవన్నీ కూడా కూడా మనకు ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. మరి ఇప్పుడైతే జొమాటో అని ఫ్లిప్కార్ట్ అని అన్ని ఆర్డర్లు అయితే వచ్చేస్తున్నాయండి. మరి అవన్నీ మనకు తెలియదు కదా.
అమ్మమ్మ.
ఇంటి పక్కనే చెట్లు ఉన్నాయి కదండి, చెట్లకి సీతాఫలకాయలు అయితే కాసినాయి. అవి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్ మీకు.
కనిపించిందండి?
ఉంటాయమ్మా.
కనిపించిందా సీతాఫలం?
అమ్మా, పాములు ఉంటాయి.
ఉంటాయి మరి. ఇగో ఇందులోనే దాగున్నాయండి సీతాఫలాలు.
కూతుకలు అమ్మమ్మ, అమ్మమ్మ కూతుకలు
ఇగో ఒక కాయ అయితే కనపడుతుంది, దాని కింద అయితే ఇంకా ఉన్నాయండి, కొయ్యాలి, సరేనా?
కూతుకలు జాలికి చూపించలే నాకు
దీని మీద అయితే చెట్లు అవి ఉన్నాయి కానండి, దీని మీద అయితే మామూలుగా ఇది పసరపాము ఉంటుంది కదండి, పసరపాములు అయితే ఉన్నాయి.
సరిపోద్ది అమ్మమ్మ.
చిన్న చిన్న పిల్లలు పెట్టేసింది, పెద్ద పాము అయితే ఉన్నది. ఇది వరకు ఒకసారి మీకు చూపించాను మరి, చూసారు కదా. చూసారు కదా కూర చాలా చాలా అంటే చాలా దగ్గరికి ఎగిరిపోయింది కదండి. ఎలా ఉంది, ఇలా ఉడకాలన్నమాట. పులపేసిన తర్వాత పులప అది చక్కగా పట్టేసింది. ఇగో ముక్కలు కూడా వెళ్ళలేదు ఇందులోని. ఎలా ఉంది ఫ్రెండ్స్ మరి, ఆయిల్ కూడా పైకి అయితే వచ్చేసింది కదా, చూసారు కదా. ఇప్పుడు మనం ఇందులో ఏం చేద్దామంటే లైట్గా కొంచెం మసాలా వేస్తానండి, కొద్దిగా. ఇదిగో ఈ మాత్రం చాలండి. గరం మసాలా ఇది ఇంట్లో దంచుకున్నదే సరిపోద్ది, ఇంకా అవసరం లేదు. అలా వేసుకున్నాక ఒకసారి గెట్టెట్టి ఇలా ఇలా కలుపుకుని ఇలా ఇలా కలిపేసుకుని ఇలా పెట్టుకుంటే కోడిగుడ్డు ఆకాకరకాయ కర్రీ రెడీ ఫ్రెండ్స్. మరి చూసారా, ఇదిగో కోడిగుడ్డు, ఇదిగో ఆకాకరకాయలు. ఎలా ఉంది కర్రీ, బాగుందా ఫ్రెండ్స్? మరి ఆకాకరకాయ కర్రీ అనేది మనం కోడిగుడ్డు వేసి చేసుకోవచ్చు, తర్వాత మెత్తలు కూడా వేసి చేసుకోవచ్చండి. ఇది సంవత్సరానికి ఒకసారి అయినా తినాలి, తినండి. మీరు కూడా ఒకసారి ఎప్పుడు వండకపోతే వండండి. వండే వాళ్ళు ఉంటారు, వండని వాళ్ళు ఉంటారు. అందరికీ ఈ ప్రాసెస్ ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది అని అయితే నేనైతే చెప్తున్నాను. మీకు చాలా నోటికి టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్ మరి, ఓకేనా? ఒకసారి ట్రై చేయండి. నా కర్రీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. Okay friends, bye bye.